తుళ్ళూరు మండలంలో మంత్రి నారాయణ పర్యటన. వడ్డమాను గ్రామంలో రైతులతో సమావేశంలో పాల్గొన్న మంత్రి. ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్, CRDA అదనపు కమిషనర్ భార్గవ్ తేజతో కలిసి ల్యాండ్ పూలింగ్ పై రైతులతో సమావేశమైన మంత్రి నారాయణ. Railway track, railway station, inner ring road, sports city ప్రాజెక్టుల కోసం భూసమీకరణ చేస్తున్న ప్రభుత్వం. వడ్డమానులో 1768 ఎకరాలు ల్యాండ్ పూలింగ్ చేయనున్న ప్రభుత్వం.
నేను కూడా ఇంటింటికి వస్తాను, లేకపోతే మన గ్రామంలో అనేక సార్లు సమావేశం పెడతాం. ఏమన్నా ఉంటే మనం మాట్లాడుకొని
బయటకు వస్తా, బయటకు వస్తా.
అంటే మొన్న యాక్చువల్గా అక్కడ కూడా అడిగితే యాక్చువల్గా ఆయన భాష్యం ప్రవీణ్ ఎంత వస్తుంది కావాలంటే, పంట చేస్తే ఎంత వస్తుందంటే 30,000 వస్తుంది అన్నారు యాక్చువల్గా.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.